హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు pachi royyala kura ela vandalo చూద్దామండి. బ్యాచిలర్స్ కానీ బిగినర్స్ కానీ చాలామంది భయపడుతూ ఉంటారండి చేపలు కానీ రొయ్యలు కానీ ఎలా వండాలో అని. చాలా ఈజీగా వండుకోవచ్చు. నేను royyala kura విత్ క్లీనింగ్ చూపిస్తా అండి. అయితే ముందుగా మనం రొయ్యలు క్లీన్ చేసుకోవాలి. చూడండి, రొయ్యలు తీసుకున్నప్పుడు ఫస్ట్ రొయ్యల్ని ఒలుచుకోవాలి. ఇలా అంతా ఒలిచేసిన తర్వాత ఒక చాకు తీసుకుని చూడండి మధ్యలో కట్ చేసుకుని వేస్ట్ అంతా ఈ టూత్పిక్తో తీసేయొచ్చండి, ఈజీగా వచ్చేస్తుంది. రొయ్యల్లో ఇది వేస్ట్ పార్ట్ అండి, ఇది తీసేయాలి కంపల్సరీ. చేపల్లో మనం ఎలాగో అంతా దాన్ని వేస్ట్ అంతా పొట్ట అంతా తీస్తామో ఇది కూడా రొయ్యలకి అంతే, అందుకే ఇది తీసేస్తారు. ఇలా అన్నీ క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులో కొంచెం నిమ్మకాయ ఇంకా సాల్ట్ వేసుకుని ఒకసారి మొత్తం కడుక్కోవాలండి. 2-3 సార్లు నీళ్లు పోసుకుని నీట్గా కడుక్కోవాలి. ఇప్పుడు కూర ఎలా వండాలో చూద్దాం. రొయ్యలు క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో 3 to 4 table spoon వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత 2 ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోండి. ఉల్లిపాయలు వేగిపోవాలండి, లేకపోతే కూర తీయగా ఉంటుంది. తర్వాత అందులో పచ్చిమిరపకాయలు ఇంకా కరివేపాకు వేసుకుని రెండు వేయించుకోవాలి. తర్వాత అందులో మనం క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు వేసుకుని 2-3 నిమిషాలు ఇలాగే వేయించుకుంటూ ఉండాలి మీడియం ఫ్లేమ్లో. రొయ్యల్లో కూడా కంపల్సరీ వాటర్ ఊరుతుందండి. రొయ్యల్లోని వాటర్ అంతా ఊరి రొయ్య గట్టిపడుతుంది. చూడండి, రొయ్య గట్టిపడిపోయిందండి, వాటర్ అంతా ఎగిరిపోయింది. ఇప్పుడు అందులో ఒక పెద్ద టమాటా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టుకుని 5 నిమిషాలు ఉడకనివ్వండి. టమాటాలు త్వరగా మగ్గిపోతాయండి. చూడండి, టమాటాలు మగ్గిపోయినాయండి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, సాల్ట్ కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అంతా ఒకసారి కలుపుకుని మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలండి. చూడండి, ఆయిల్ సెపరేట్ అవుతుంది. ఇప్పుడు అందులో కొంచెం వాటర్ పోసుకోండి. మీకు గ్రేవీ ఎంత కావాలో దాన్ని బట్టి పోసుకోవాలి. వాటర్ పోసుకుని మొత్తం ఒకసారి కలుపుకొని 5 నిమిషాలు మూత పెట్టుకుని ఉడకనియాలి. తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా ఇంకా కొత్తిమీర వేసుకోండి. ఇంతే అండి, చాలా ఈజీగా రొయ్యల కూర ఎవరైనా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ అయినా బిగినర్స్ అయినా. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.